క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్లుప్త వాక్య ధ్యానం కోసం దయచేసి నాతో కూడా కీర్తన 34వ కీర్తన 17వ వచనాన్ని మనం చదువుకుందాం. ఒకసారి దయచేసి కీర్తన ఆ వచనాన్ని చదువుకుందాము. చదవండి.
నీతిమంతులు మొరపెట్టగా
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును.
యెహోవా ఆలకించును. వారి శ్రమలన్నింటిలో నుండి
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
వారిని విడిపించును.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. మొరపెట్టుట ఈ అనుభవాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం కదా. మరి ఈ వచనంలో కూడా దేవునికి మొరపెట్టేటువంటి వారి గురించి చక్కగా వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించు. ఒకసారి కలిసి చదువుతారా ఆ వచనాన్ని? దయచేసి అందరూ కలిసి చదవండి.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. ఎంత చక్కటి వాగ్దానంతో కూడినటువంటి మాటలు ప్రియులారా. మొరపెట్టుట, ఎవరు మొరపెట్టినా దేవుడు వినటానికి సిద్ధంగానే ఉన్నాడు. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించునట. నీతిమంతులు దేవుని బిడ్డలు ఎవరు ప్రార్థన చేసినా కూడా దేవుని ప్రజల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఏం చేస్తాడంట? ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి కూడా వారిని దేవుడు విడిపిస్తాడు అనంది. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి దేవుడు వారిని విడిపించను. మొరపెట్టినప్పుడు వారికి కలిగే శ్రమలన్నిటిలో నుంచి కూడా దేవుడు తన ప్రజలను విడిపిస్తాడు అని మాట్లాడటాన్ని మనం చూస్తున్నాం. అయితే దేవుని ప్రజలకు శ్రమలు ఎందుకు రావాలి?
రావు అని ఎక్కడ లేదు కదా. ఓకే, దేవుని ప్రజలకు కూడా ఖచ్చితంగా కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుడప్పుడు అలాంటి పరిస్థితులు గుండా ప్రతి విశ్వాసి వెళ్ళాల్సిన అవసరత రావచ్చు. అయితే దేవుడు తన ప్రజలను మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు. ఆమేన్. నీతిమంతులు ముఖ్యంగా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారి యొక్క మొరను ఆలకించి వారికి కలిగిన శ్రమలన్నిటి నుంచి కూడా దేవుడు వారిని విడిపిస్తాడు అనే మాట మనం చూస్తున్నాం. మరి ఈ దినాన ఈ ధైర్యంతో మనం ప్రార్థన చేద్దాము. ఏ కష్టం ఉందో, ఏ ఆపద ఉందో, ఏ అవసరత ఉందో అవన్నీ కూడా దేవునికి బాగా తెలుసు కదా. ప్రభువుకి మనల్ని మనం అప్పగించుకొని ప్రార్థనతో మొర్రపెట్టే అనుభవంతో మనం ముందుకు వెళ్ళగలిగితే దేవుడు తప్పక మనకి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కష్టం నుంచి, ఈ శ్రమ నుంచి, ఈ ఇబ్బంది నుంచి విడిపించుటకు మన దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనము చదువుకుంటూ వస్తే భక్తులు ఎదుర్కొన్నటువంటి కష్టాలని మనం చూడొచ్చు. మరి దేవుడు ఎంతో అద్భుతంగా వాటి నుంచి వారికి విడుదలనిచ్చినటువంటి సందర్భాలను కూడా మనము గమనించవచ్చు. నీతిమంతులు ఆ కాలంలో దేవుని నమ్మినటువంటి ప్రజలు, ఇశ్రాయేలు జనులు, దేవుడు ఏర్పరుచుకున్నటువంటి ఆయన ప్రజలు నీతిమంతులు. నీతిగా బ్రతకాలని దేవుడు ఆనాడు ప్రజల యొద్ద నుంచి కోరుకున్నాడు కూడా. మరి ఈరోజు క్రీస్తు ప్రశస్త రక్తంలో ఎవరు కడుగుబడతారో వారు నీతిమంతులు. యేసుక్రీస్తు నమ్ముకొని ఆయన రక్తంలో ఎవరు కడుగుబడతారో వారందరూ కూడా నీతిమంతులు. నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకం, లేవు అని అసలు బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా చెప్పబడలేదు. నేను వాక్యం చదువుతుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. శిష్యులు వచ్చి అడుగుతారు, అయ్యా మేము అన్నీ విడిచిపెట్టాం, సమస్తాన్ని విడిచిపెట్టేశాం, ఉద్యోగాలు విడిచిపెట్టాం, వ్యాపారాలు విడిచిపెట్టాం, పనులు విడిచిపెట్టేశాం, కుటుంబాలు విడిచిపెట్టేశాం, ఊరు విడిచిపెట్టేశాం, స్థలాలు విడిచిపెట్టేశాం, మేము వచ్చి నిన్ను వెంబడిస్తున్నాం కదా, ఏంటి మాకు ప్రతిఫలం ఏంటి? What reward are you going to give us? మాకు ఏ బహుమానం ఉంది అని చెప్పమంటే యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ముందు మీకు ఇహలోకంలో శ్రమలు కలుగుతాయి అంటాడు. అన్నీ విడిచిపెట్టాం కదా, ఆశీర్వాదం ఏంటి అని అంటే ఏం కలుగుతాయి అంటున్నాడు దేవుడు? ముందు మీకు శ్రమలు కలుగుతాయి, శ్రమలతో పాటు నూరంతల ఫలితం ఉంటుంది అని అంటాడు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా.
ఎందుకు అది స్టార్టింగే శ్రమల గురించి మాట్లాడతాడు. అన్ని పోగొట్టుకున్న వాళ్ళకి మరి కష్టమే కదండి కదా. అన్ని విడిచి ప్రభువుని వెంబడించినప్పుడు కొంచెం కష్టాలు రావచ్చు. అయితే దేవుడు అంటాడు, ఆ కష్టాల గుండా మీరు వెళ్ళాలి, అది ఫస్ట్ రివార్డ్ అంట. ఆ తర్వాత ఏది విడిచిపెట్టినా, తల్లిదండ్రులు విడిచిపెట్టేవా, పిల్లలు విడిచిపెట్టేవా, భూములు విడిచిపెట్టేవా, ఆస్తులు విడిచిపెట్టేవా, ఉద్యోగాలు విడిచిపెట్టేవా, వ్యాపారాలు విడిచిపెట్టేవా, ఎంత ఉందో ప్రతిఫలం చెప్పండి? 100 ఫోల్డ్ బ్లెస్సింగ్స్, నూరంతలుగా మీకు ప్రతిఫలమును ఇస్తాను. నెక్స్ట్ ఇంకొక అద్భుతమైన మాట్లాడతాడు, ఇదేంటంటే నిత్య జీవమును కూడా నేను ఇస్తానంటాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు మాటలు చాలా అద్భుతమైనవి, ఆయనలాగా ఎవరు మాట్లాడలేరు. ఆయన చెప్పే ఆన్సర్స్ చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. అయ్యా అన్ని విడిచిపెట్టాం, ఏం రివార్డ్ ఇస్తావంటే మరి ఏం ఆశించి అడిగారో తెలియదు. ఫస్ట్ అన్నాడు, ఇహలోకమందు మీకు కష్టాలు వస్తాయి, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. నీతిమంతుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వానికి కలిగిన శ్రమలన్నిటిలో నుంచి కూడా దేవుడు వారిని విడిపించును. కనుక ఈ సీక్వెన్స్ని బట్టి మనం ఆలోచిస్తే కొన్ని కష్టాలు, తర్వాత నూరంతల బహుమానం, ఫైనల్గా నీతిమంతులు ఎక్కడికి వెళ్తారు? తండ్రి రాజ్యములో చేరుకుంటారు అనమాట. హల్లెలూయా. ఆయన రాజ్యంలోనికి దేవుడు మనం తీసుకుని వెళ్తాడు. నీతిమంతులకు భరోసా అనమాట. కనుక ఎవరు నీతిమంతులుగా తీర్చబడతారో వారు ధన్యులు. వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వారి కలిగిన శ్రమలన్నిటి నుంచి కూడా దేవుడు వారిని అద్భుతంగా విడిపిస్తాడు. పాత నిబంధన గ్రంథం భక్తులు, క్రొత్త నిబంధన గ్రంథం భక్తుల్ని మనం జీవితాలు ఒకసారి చూడగలిగినట్లయితే కష్టాలు లేని వాళ్ళు ఎవరున్నారు? దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎదుర్కొన్న కష్టాలు అసలు మనం ఎక్కడున్నాయి? దానియేలుకు వచ్చిన కష్టం భయంకరమైంది కదా. ఆ స్నేహితులకు శిరశ్ఛేదనం చేయమన్నాడు. ఏం చేశారు వాళ్ళు? వెంటనే దానియేలు పరుగుత్తుకుంటూ వెళ్ళి ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. దేవా, ఈ ఉపద్రవం నుంచి నీవే మమ్మల్ని కాపాడాలి. రాజు కలగన్నాడంట, కల మర్చిపోయాడంట. ఆ కల భావాన్ని నీవే చెప్పాలి అంటే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండగానే అద్భుతంగా దేవుడు జవాబిస్తాడు, విడుదలిస్తాడు. వారికి కలిగిన ఆశ్రమ నుంచి దేవుడు ఆ ప్రజలను కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారికి కలిగిన శ్రమలన్నిటిలోంచి దేవుడు వారిని విడిపించును. ఆ విధంగా దానియేలు గారు అద్భుతమైన విడుదల పొందినట్లుగా మనం చూస్తున్నాం. వారితో పాటు చాలామంది అక్కడ రక్షించబడ్డారు. తర్వాత దానియేలు గారిని తీసుకెళ్లి సింహ బోన్లో పడేశారు. ఏం చేసినందుకు పడేశారు? ప్రేయరే కదా అతను చేసింది. సింహ బోన్లో పడవేశాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం. అయితే నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎప్పుడైతే సింహ బోన్లో పడేయండి అని శాసనము ఒకే సంతకం అంటే రుజువు అయిపోయి అతన్ని పడేయమని రాజు ఆజ్ఞ ఇచ్చాడు, ఏం చేసి ఉంటాడు? ప్రభా నీ చిత్తం, చనిపోతే నీ దగ్గరకు వస్తాను, బ్రతికిస్తే మరలా నేను నా పని చేసుకుంటూ వెళతాను అని దేవునికి అప్పగించుకుని ఉంటాడు.
నెల రోజులు ఎవ్వరికి మ్రొక్కకుండా రాజాజ్ఞ బయలుదేరిన తర్వాత కూడా రాజు ఏమన్నా చేసుకొని దేవా నాకు అనవసరం, ఆ శాసనం అన్నా క్యాన్సిల్ చేయి, నేను మాత్రం ప్రార్థన ఆపనని పట్టుదలతో మొరపెట్టుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఫైనల్గా సింహబోనుకు వెళ్ళాల్సి వచ్చింది కదా, సింహబోనుకు వెళ్ళాల్సి వచ్చింది. మనం అనుకోవచ్చు, కొంతమందికి అనుమానస్తులు ఉంటారు కదా, ఈ 30 రోజుల్లో దేవుడు కాపాడొచ్చు కదా, ఈ 30 డేస్లో దేవుడు కాపాడొచ్చు కదా, రాజాజ్ఞ మార్చొచ్చు కదా, తప్పు చేసిన వాళ్ళని దేవుడు ముందే బయలుపరచొచ్చు కదా, సింహబోన్లోకి వెళ్లకుండా దేవుడు కాపాడొచ్చు కదా. సింహబోన్లోకి వెళ్లకుండా కాపాడితే అదొక అద్భుతమే, కానీ సింహబోన్లోనికి వెళ్ళి వెనక్కి వస్తే అది మహా అద్భుతం కదా. హల్లెలూయా. తీసుకువెళ్ళి మొత్తానికి పసిగట్టి పగబట్టిన వారంతా కూడా తీసుకువెళ్ళి సింహబోన్లో పడేశారు. మన దేవుడు ఎంత ప్రేమ గలవాడు, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించు, వారికి కలిగిన శ్రమలన్నింటిలో నుంచి కూడా దేవుడు వారిని విడిపించు. సింహబోన్లో ఉన్నటువంటి దానియేలుకి గొప్ప విడుదల. దేవుని దూత ఆయనతో కూడా వచ్చి ఆయనతో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అద్భుతంగా బయటకు తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. విడిపిస్తాడు. దేవుని ప్రజలను దేవుడు విడువడు. హల్లెలూయా. కష్టాలు రావు అనట్లేదు, కానీ విడుదల ఉంది అని చెప్తా ఉన్నాను. ఆమేన్. ఇది వాస్తవం. ఇది నమ్మితేనే మనం నిశ్చింతగా ఉంటాం. ఇక మాకు ఏమి రాదు, మాకు ఏ కష్టం రాదు, అన్నీ మాకు డబ్బులు వస్తాయి, అన్నీ మాకు మేలే జరుగుతాయి అనుకుంటే కష్టం వచ్చినప్పుడు మనం నిరాశ పడతాం. ఇది ఉంది, అది ఉంది. కష్టం లేకుండా ఒకవేళ మనం గట్టెక్కితే అది మామూలు మిరకలు అనుకుందాం, కానీ కష్టంలో నుండి గట్టెక్కామంటే అది అద్భుతమైనటువంటి మిరకలు అనమాట. దేవుడు ఊరికి ఆ లైన్ కూడా తీసుకెళ్ళి మనల్ని బయటకు తెచ్చాడని అర్థం. షడ్రక మేషాకు అబేద్నెగోలు తెలుసు మనకి. వాళ్ళు అంతే, నీ పని మేము చెయ్యం, నువ్వు చెప్పిన మాట మేము వినాం, ఏం ప్రాబ్లం లేదు. తీసుకొచ్చారు, రాజు దగ్గర నిలబెట్టారు. ఏంటి నేను చెప్పింది చేయనన్నారట, రొక్కనన్నారట. వాళ్ళ సమాధానం ఏంటి చెప్పండి? నెబుకద్నెజరు నీకు సమాధానం చెప్పాలనే చింత మాకు లేదు, మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, లేకున్నా మేము రొక్కం, పడేయమని ఆజ్ఞ వచ్చేసింది. అప్పటికే ప్రార్థన చేసుకున్నారు, దేవా నీ చిత్తం నీ చేతకు అప్పగించుకుంటున్నాం, మేము మాత్రం ఆ పని చెయ్యం, రాజు మాట వినం. దేవుడు గొప్పవాడు కదా, విడిచిపెట్టాడా? తీసుకువెళ్ళి అగ్నిగుండంలో పడేస్తే అగ్నిగుండంలో నాలుగవ వ్యక్తి చేరినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుడు దిగి రావటం, మళ్ళీ ఇక్కడ కూడా అగ్నిగుండంలోకి ఎందుకు తీసుకెళ్ళాలి, అగ్నిగుండంలోకి వెళ్లకుండా కాపాడొచ్చు కదా అని అంటే అది సాదా సీదా మిరకలు అయిపోయేది, దేవుని కార్యం అని అనుకునేవాడు. కానీ అగ్నిగుండంలోకి వెళ్ళిన తర్వాత దేవుడు అక్కడికి దిగి వచ్చి అగ్నికి ఉన్నటువంటి అసలు ఏ విధమైనటువంటి దాని పవర్ లేకుండా దేవుడు చేశాడంటే ఎంత ఆశ్చర్యం కదా. నీతిమంతులు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు, వారికి కలిగిన శ్రమలన్నిటి నుంచి దేవుడు వారిని విడిపిస్తాడు. నిజం. శిష్యులందరూ హతసాక్షులైనా కూడా వాళ్ళ జీవితాలు, అందరి జీవితాల్లో కూడా మిరకల్స్ చూశారు, అద్భుతమైన కార్యాలు చూశారు, అద్భుతమైన విడుదలను అనుభవించారు. పౌలును తీసుకెళ్ళారు, చాలాసార్లు కొట్టి ఈడ్చి ఊరవతల పడేశారు, చచ్చిపోయాడు. మళ్ళా దేవుడు అతన్ని లేపాడు, మళ్ళీ తెల్లారు లేసేసరికి సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. అట్లా ఎన్నిసార్లు జరిగింది. పౌలు సీలలు చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని చెరసాలలో వేస్తే పౌలు సీలలు ఏం చేస్తారు? చెరసాలలో పాటలు పాడుచుండెను, ప్రార్థన దేవునికి అక్కడ కూడా మొరపెట్టుకుంటున్నారు. దేవునికి చెరసాలలో ఆరాధిస్తూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యం కదా, ఎంత అద్భుతమైన విడుదల అక్కడ. ఎందుకు తీసుకెళ్ళాలి దేవుడు అక్కడ దాకా? విడిపించడానికి తీసుకెళ్ళాడు. హల్లెలూయా. అట్లా పేతురు పరిస్థితి అంతే, చెరసాలలో వేశారు, అద్భుతంగా దేవుడు తనని విడిపించాడు. మన దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ముఖ్యంగా నీతిమంతులు మొరపెడితే దేవుడు వినడా? నీతిమంతులు మొరపెట్టగా దేవుడు ఆలకించును, వారికి కలిగిన శ్రమలన్నిటి నుండి దేవుడు వారిని విడిపించును అనేది వాస్తవం. ఈరోజు వరకు కూడా అది నిజం ప్రియులరా. ఒక అద్భుతమైన మిరకలు మనం చూడాలంటే ముందు మనం ఏం చేయాలి? కాల్చబడాలి, కొట్టబడాలి, లేకుంటే ఒక కష్టతరమైన అనుభవం గుండా మనం వెళ్ళాలి. దాని తర్వాత దేవుడు మన శుద్ధ సువర్ణంగా తీరుస్తాడు, ఇంకా విశ్వాసంలో బలవంతులనుగా చేస్తాడు, ఇంకా అద్భుతమైనటువంటి సాక్షులుగా దేవుడు మనల్ని నిలబెట్టుకుంటాడు. సో మాకెందుకు ఇలా జరిగింది అనే దానికంటే మాకెందుకు ఇలా జరగాలని దానియేలు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు, దావీదు శిష్యులు, నాటి క్రైస్తవులు ఒకవేళ బాధపడింటే ఏం చేయగలరు? విడుదలిస్తానన్నావు దేవా, నీ చేతులకు అప్పగించుకుంటున్నామని చెప్పటమే ఈరోజు జరిగే భాగ్యం. తద్వారా అద్భుతమైన కార్యాలు దేవుని దగ్గర నుంచి మనము చూడగలుగుతాం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారికి కలిగిన శ్రమలన్నిటి నుండి కూడా దేవుడు వారిని విడిపించు. ఈరోజు నమ్ముదా? నమ్ముదా? ఎంతమంది కష్టాలు ఉన్నాయి, లేని వాళ్ళు ఎవరు ఉండరేమో.
కదా, కష్టాలు, వారికి కలిగిన ఆపదలు, ఆపదలు ఎన్నో ఉంటాయి. అనేకమైన ఆపదల గుండా మనం వెళుతున్నప్పుడు నిరాశ పడక, ధైర్యపడక మొర పెడదాం. మన మొర దేవుడు వింటాడు, అద్భుతమైనటువంటి విడుదల కలుగ చేస్తాడు. నేను అనుకుంటే ప్రతి ఆపద ప్రార్థన జీవితం కొరకే, ప్రార్థనలో మనల్ని బలపరచడం కొరకే అనేది వాస్తవం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.